అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రం suryapeta జిల్లా kodada మండలం erravaram గ్రామంలో ఈ మధ్యకాలంలో స్వయంభుగా వెలిసిన శ్రీ బాల ఉగ్ర నరసింహ స్వామి వారి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా నరసింహస్వామి వారు మొట్టమొదటిసారిగా మూడు స్వరూపాలలో రాతి బండ మధ్యలో ఉన్న గుట్టలో స్వయంభుగా వెలిశారు. ఇక ఈ ప్రాంతంలో స్వామివారి ఆనవాలను ఏ విధంగా గుర్తించారనేది తెలుసుకున్నట్లయితే, మొదటిగా erravaram గ్రామంలో నాగమణి అనే మహిళ ఒంటి మీదకు వచ్చి నరసింహస్వామి వారు ఫలానా ప్రాంతంలో రాతి బండల మధ్యలో నేనున్నాను, నాకు పూజలు ఆరంభించాలని చెప్పాడంట. ఆ సమయంలో ఊరిలో ఉన్న గ్రామస్తులు ఆమె మాటలు అంతగా పట్టించుకోలేదంట. ఆ తర్వాత కొన్ని రోజులకు స్వామివారు ఇదే గ్రామంలో ఉన్న పదమూడేళ్ల అబ్బాయి ఒంటి మీదకు వచ్చి గ్రామంలోనే ఉన్న రెండు రాతి బండ మధ్యలో స్వయంభుగా నేను వెలిశాను, పూజలు ఆరంభించాలని చెప్పడంతో గ్రామస్తులందరూ కలిసి ఆ అబ్బాయి చూపించిన చోట తవ్వి చూడగా స్వామివారి యొక్క ఆనవాలు దర్శనమిచ్చాయట. ఆ విధంగా వెలిసిన స్వామివారిని దర్శించుకోవడానికి లక్షలాది మందిగా భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ తమ కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఇక్కడికి విచ్చేసిన భక్తులు ఇక్కడ తమ కోరికలు నెరవేరాలని ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారు.
భక్తుల పాలిట పెన్నిధి నీవై భువిలో సింధువు నీవై సింహాచలమున కొలువై వెలిగే శ్రీ భూవరాహ లక్ష్మీ నృసింహ. జయ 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 శ్రీ లక్ష్మీ రమణ.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపించే ఆ రెండు రాతి బండల మధ్యలో వెలిసిన శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి వారు ఇప్పుడు మనకు దర్శనమిస్తున్నారు.
నజరియా.